నమస్కారం. మనలో చాలామంది ఇళ్లలో పూజామందిరం తప్పకుండా ఉంటుంది. రోజూ భక్తి శ్రద్ధలతో పూజలు కూడా చేసుకుంటూ ఉంటాం. కాని ఆ మందిరంలో దేవతా విగ్రహాలను ఎలా పెట్టాలి? ఏవైనా నియమాలున్నాయా? అసలు మన శాస్త్రాలు దీని గురించి ఏం చెబుతున్నాయి? ఈ వివరాలన్నీ ఈరోజు మనం స్పష్టంగా తెలుసుకుందాం. మనలో చాలా మందికి వచ్చే మొదటి సందేహం ఇదే. అసలు ఇంట్లో దేవుడి విగ్రహాలు పెట్టుకోవడం మంచిదేనా? ఒకవేళ పెట్టుకోవాలి అనుకుంటే ఏమైనా పద్ధతులు, నియమాలు పాటించాలా? ముఖ్యంగా సనాతన ధర్మాన్ని పాటించేవాళ్లకి ఇది చాలా ముఖ్యమైన ప్రశ్నే కదా. అయితే ఈ ప్రశ్నకు సమాధానం ఎస్, ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. నిజానికి మన శాస్త్రాల ప్రకారం ఇంట్లో దేవతా విగ్రహాలను ఉంచి పూజించటమనేది చాలా చాలా శుభప్రదమైన విషయం. అయితే ఇక్కడొక చిన్న విషయం గుర్తుంచుకోవాలి. అంత పవిత్రమైన పని చేసేటప్పుడు కొన్ని పద్ధతులు, బాధ్యతలు కూడా ఉంటాయి. అవేంటో మనమిప్పుడు తెలుసుకుందాం. సరే, మరి ఆ తప్పనిసరిగా పాటించాల్సిన ముఖ్యమైన సూత్రాలేంటో ఇప్పుడు చూసేద్దాం. ఈ నియమాలని మనం సులభంగా గుర్తుపెట్టుకోవాలంటే ఒక 4 ముఖ్యమైన అంశాలపై దృష్టి పెడితే చాలు. అవేంటంటే, మొదటిది, ఒక్కో దేవుడికి ఎన్ని విగ్రహాలు ఉండాలి. రెండవది, ఎలాంటి రూపంలో ఉన్న విగ్రహాలు పెట్టాలి. మూడవది, ఆ విగ్రహం పరిస్థితి ఎలా ఉండాలి. ఇక నాలుగవది, అది ఏ పదార్థంతో తయారైంది. ఈ 4 విషయాలు ఇప్పుడు చూద్దాం. మొదటి నియమం, ఇది ఏకాగ్రతకు సంబంధించినది. పూజా గదిలో ఒకే దేవుడికి సంబంధించి కేవలం ఒక్క విగ్రహం మాత్రమే ఉంచి పూజించాలి. ఎందుకంటే మన భక్తి, మన పూజ వల్ల వచ్చే శక్తి అంతా ఒకే చోట కేంద్రీకృతం అవ్వాలన్నది దీని వెనుక ఉన్న ముఖ్య ఉద్దేశమనమాట. ఇప్పుడు మనం ఒక చాలా ఆసక్తికరమైన విషయానికి వచ్చాం. దేవతల అన్ని రూపాలు ఇంట్లో పూజించడానికి సరికావట. ముఖ్యంగా కాళికాదేవి, శనిదేవుడు, రాహు కేతువుల వంటి ఉగ్రరూపాలు, అంటే చాలా తీవ్రమైన శక్తివంతమైన రూపాలను ఇంట్లో పెట్టుకుని పూజించకూడదని మన శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. ఎందుకంటే ఆ రూపాల శక్తివంతమైన ప్రభావం ఇంట్లో ఉండే ప్రశాంతమైన వాతావరణానికి అంతగా సరిపడదని ఒక నమ్మకం. ఇది మాత్రం చాలా చాలా ముఖ్యమైన నియమం. మనం పూజించే విగ్రహం ఎప్పుడూ సంపూర్ణంగా, పరిపూర్ణంగా ఉండాలి. అంటే ఎక్కడా చిన్నగా పగిలిపోయినా, బీటలు వారినా, లేదా కాలక్రమేణా రంగు వెలిసిపోయినా సరే అలాంటి విగ్రహాలను అస్సలు పూజలో ఉంచకూడదు. ఎందుకంటే విగ్రహాన్ని మంచి స్థితిలో చూసుకోవడమే మనం ఆ దైవానికిచ్చే మొదటి గౌరవం. సరే, మరి పొరపాటున విగ్రహం పగిలితే ఏం చేయాలి అనే సందేహం రావచ్చు. దానికి కూడా మన శాస్త్రాల్లో ఒక చక్కటి పద్ధతి చెప్పారు. వాటిని ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చాలా గౌరవంగా తీసుకెళ్లి పవిత్రమైన నదిలో కాని లేదా ప్రవహించే నీటిలో కాని నిమజ్జనం చెయ్యాలి. లేదా దగ్గర్లో ఉన్న గుడిలో అయినా సమర్పించవచ్చు. చూడండి, ఒక పవిత్రమైన వస్తువుకి సంబంధించిన ప్రతీ దశని ఎంత అద్భుతంగా వివరించారో!
రైట్, ఇక మనమిప్పుడు మరో ముఖ్యమైన అంశం గురించి మాట్లాడుకుందాం. ఇది చాలామందికి కొంచెం కన్ఫ్యూజన్ క్రియేట్ చేసే విషయం. అదేంటంటే, పూజ కోసం వాడే విగ్రహాలు, అలంకరణ కోసం వాడే విగ్రహాలు రెండూ ఒకటేనా, లేక ఏ పదార్థంతో చేసినా విగ్రహాలను పూజకు వాడాలి? అవునండి, ఖచ్చితంగా తేడా ఉంది. పూజ కోసం వాడే విగ్రహాలు వేరు, కేవలం షోకేజులో అలంకరణ కోసం పెట్టుకునే విగ్రహాలు వేరు. పూజించే విగ్రహాలు ఎప్పుడు కూడా శాస్త్రం చెప్పినట్టుగా లోహం, రాయి లేదా స్వచ్ఛమైన మట్టి వంటి సాంప్రదాయ పదార్థాలతోనే చేసి ఉండాలి. అదే మనం చూసే ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ లాంటి వాటితో చేసిన అందమైన విగ్రహాలు అలంకరణకు మాత్రమే. వాటిని పూజలో అస్సలు ఉపయోగించకూడదు. ఓకే, ఇప్పటివరకు మనం చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ నియమాలన్నింటి వెనుక ఉన్న అసలు ఉద్దేశ్యం ఒక్కటే: మన భక్తిని, మన ఆచారాలను గౌరవంతో సరైన పద్ధతిలో ఆచరించడం. కాబట్టి మన ఇంట్లో పూజామందిరాన్ని ఏర్పాటు చేసేటప్పుడు లేదా సరిచేసుకునేటప్పుడు ఈ చెక్లిస్ట్ గుర్తుపెట్టుకుంటే చాలు. ఒక దేవుడికి ఒకే విగ్రహం, కేవలం శాంత స్వరూపాలు మాత్రమే. విగ్రహాలు ఎక్కడా పాడవకుండా పరిపూర్ణంగా ఉండాలి. ఇక చివరిగా పూజకు సరైన శాస్త్రంలో చెప్పిన పదార్థాలతో చేసిన విగ్రహాలనే వాడాలి. అంతే. సరే, ఎలాంటి విగ్రహాలు ఎంచుకోవాలో నియమాలైతే తెలిసాయి, అంతా బావుంది. కాని అసలైన ప్రశ్న ఇప్పుడొస్తోంది. ఆ విగ్రహాలను మన పూజామందిరంలో ఏ దిక్కున పెట్టాలి? ఇది కూడా అంతే ముఖ్యమైన విషయం కదా. ఆలోచిస్తూ ఉండండి, దీనికి సమాధానం ఏమై ఉంటుందో.